Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ వెజ్ మోమోస్. ఇంకా మోమోస్ చట్నీ ఎట్లా తయారు చేయాలో చూద్దాము. ఇది చేయడానికి గిన్నెను పెట్టుకొని ఇందులోకి 1.5 కప్ మైదాని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత పిండిలో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ముద్దలాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ని కానీ గిన్నెని కానీ పెట్టుకొని 30 మినిట్స్ వరకు నాననివ్వాలి పిండిని. పిండి నానే వరకు మోమోస్కి స్టఫింగ్ ఎట్లా తయారు చేయాలో చూద్దాము. పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు కట్ చేసుకొని పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ క్యాబేజ్ ఫాస్ట్గా ఉడకడానికి దీనిపైన ప్లేట్ పెట్టుకొని 3 to 4 minutes వరకు ఉడికించుకోవాలి. 3 to 4 minutes తర్వాత ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకోవాలి, లేదంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు.
మోమోస్లోకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా మైదా పిండి, అది తీసి మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకుని పూరిలాగా చేసుకోవాలి, చిన్నగా కానీ పల్చగా ఉండాలి. ఇట్లా చేసిన తర్వాత ఇందులోకి స్టఫింగ్ పెట్టుకొని వీడియోలో నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అన్ని మోమోస్ని ఈ విధంగానే చేసుకోవాలి. మీకు ఫస్ట్ చూపించిన ఫోల్డింగ్ రాలేదు అనుకుంటే ఈ విధంగా అయినా ఈజీగా చేసుకోవచ్చు. మోమోస్ అన్ని చేసిన తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. అందులోకి వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఏదైనా హోల్స్ ఉండే గిన్నెను పెట్టుకొని దీనికి మొత్తం అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న మోమోస్ అన్ని ఇందులో పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. మోమోస్ అన్నీ ఇందులో పెట్టిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని 15 to 20 minutes వరకు స్టీమ్ చేసుకోవాలి. 15 to 20 minutes తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మోమోస్ చట్నీ ఎట్లా తయారు చేయాలో చూద్దాము. పాన్ పెట్టుకోవాలి, అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి.
ఎల్లిపాయలు ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. ఇందులోకి 4 ఎండుమిర్చీలను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవి మొత్తం ఉడకడానికి కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టుకొని 3 to 4 minutes వరకు మంచిగా ఉడికించుకోవాలి. 3 to 4 minutes తర్వాత ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా పోవడానికి ప్లేట్ పెట్టి 2 to 3 minutes వరకు అట్లనే ఉండనివ్వాలి. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా పోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం అంతా చల్లారిన తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని టమాటా మిశ్రమం అంతా అందులో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మోమోస్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, వెజ్ మోమోస్ ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.